పెండింగ్ ఎక్స్రేషియోలు వెంటనే పెండింగ్ ఎక్స్రేషియోలు వెంటనే.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
జూలై 14న జరుగు నిరాహార దీక్షను
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి. జూలై 14న కలెక్టర్ కార్యాలయాల ముందు జరుగు నిరాహార దీక్షను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
కల్లుగీత వృత్తిలో ప్రమాదానికి గురై చనిపోయినటువంటి కుటుంబాలకి, అట్లాగే వికలాంగులైనటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెండింగ్ ఎక్స్రేషియో వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల 14వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు బాధితులతో నిరాహార దీక్ష నిర్వహిస్తున్నాం. బాధితులంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కల్లుగీత వృత్తి చాలా ప్రమాదకరమైనటువంటిది. అయినప్పటికీ బ్రతుకుదెరువు కోసం తాను చనిపోతా లేకపోతే తాను వికలాంగుడైతా అని తెలిసినప్పటికీ కూడా కుటుంబ పోషణ నిమిత్తం ఆ వృత్తి చేస్తున్నారు. కానీ వేలాది మంది రాష్ట్రంలో ఈ వృత్తి చేస్తూ తాడి చెట్టు నుంచి పడుతున్నారు. ఇప్పటికీ 710 మంది తాడి చెట్టు మీద నుంచి పడి వికలాంగులైనటువంటి వాళ్ళు ఉన్నారు. దీంట్లో 130 మంది చనిపోయారు. 120 మంది శాశ్వత వికలాంగులై, అంటే మంచంలో పడి నడుములు విరిగి కాళ్ళు చేతులు విరిగి లేవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు. అలాగే తాత్కాలిక వికలాంగులు 460 మంది ఉన్నారు. వీళ్ళందరూ తాడి చెట్టు మీద నుంచి పడగానే సంబంధిత అధికారులకి డాక్టర్ సర్టిఫికెట్, వాళ్ళు ఇవ్వాల్సినటువంటి సర్టిఫికెట్లన్నీ ఇచ్చారు. శాంక్షన్ అయినాయి. 12,96,00,000 రూపాయలు వీళ్ళకి ఇవ్వాల్సి ఉంది. కానీ సంవత్సరం దాటినప్పటికీ కూడా ఎక్స్రేషియో ఇవ్వట్లేదు. ఎక్స్రేషియో అంటే తెలుగులో అర్థం తక్షణ సహాయం. తక్షణ సహాయం అంటే నెల రోజుల లోపు ఇవ్వాలి. కానీ సంవత్సరాలు అయినప్పటికీ కూడా వీళ్ళకి ఎక్స్రేషియో ఇవ్వట్లేదు. అందుకని ఎక్స్రేషియో తక్షణమే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనేక సందర్భాలలో మంత్రులకి, అధికారులకి ఈ విషయం వారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే మా ఎక్సైజ్ శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారికి, అలాగే పిసిసి ప్రెసిడెంట్ గారికి కూడా మేము విన్నవించాం. BC finance corporation chairman Nuthi Srikanth Goud గారికి కూడా ఇదే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర సదస్సు నిర్వహించి వారి దృష్టికి కూడా తీసుకెళ్లాం. ఎక్స్రేషియో ఇప్పిస్తాం, పాపం పేదలు ఇబ్బంది పడేటువంటి వాళ్ళు వాళ్ళకి ఇవ్వాల్సిందే, ఇది న్యాయమైనటువంటి డిమాండ్ అని చెప్పి ప్రతి సందర్భంలో చెప్తున్నారు. కానీ ఇవ్వట్లేదు. అందుకోసమే అనేక సార్లు మెమోరండాలు ఇచ్చి, వినతి పత్రాలు ఇచ్చి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇవ్వకపోవడంతో మేము జూలై 14న బాధితులతోటి కలెక్టర్ కార్యాలయాల ముందు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. 14వ తారీఖు ఎందుకు ఏర్పాటు చేశామంటే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే 2024 జూలై 14వ తారీఖున లస్కర్గూడలో ఒక సభ జరిగింది, గీతా కార్మికుల సేఫ్టీ కిట్ ఆవిష్కరణ సభ. ఆ సందర్భంగా నేనే స్వయంగా ముఖ్యమంత్రి గారికి మెమోరాండం ఇచ్చాం. అయ్యా, రాష్ట్రంలో చెట్టు మించి పడి చనిపోయినటువంటి వాళ్ళు, వికలాంగులైనటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎక్స్రేషియో ఇవ్వాలని చెప్పంటే వెంటనే అక్కడే పక్కన ఒక పక్కన పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, మరో పక్కన జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. వారి సమక్షంలోనే ఇప్పుడే ఇక్కడే ఈ రోజే విడుదల చేస్తాం 7,90,00,000 రూపాయలని చెప్పడం జరిగింది. ఆ చెప్పి కూడా ఇప్పుడు సంవత్సరం అవుతుంది, 14వ తారీఖుకి సంవత్సరం అవుతుంది. అందుకోసం అదే 14వ తారీఖున వారికి గుర్తు చేయడానికి, వారికి కనువిప్పు కలగడానికి రాష్ట్ర వ్యాప్తంగా బాధితులతోటి ఈ యొక్క నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎక్సైజ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు, కానీ వారు ఏమాత్రం గీతా కార్మికుల గురించి పట్టించుకోవట్లేదు. ఇంతమంది చెట్టు మీద నుంచి పడి చనిపోయినా వికలాంగులైనా ఏ ఒక్కరిని కూడా ఇంతవరకు పరామర్శించలేదు. ఒకవేళ వారికి బిజీ షెడ్యూల్ ఉంటే గ్రామాలకు పోవడానికి వీలు కాకపోతే సుప్రజ హాస్పిటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు చెట్టు మీద నుంచి పడ్డా ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. కనీసం ఆ హాస్పిటల్ కైనా వెళ్లి పరామర్శించవచ్చు. ఏ రోజున ఒక్కలైనా హాస్పిటల్లో ఉంటున్నారు, అక్కడికైనా వెళ్లి పరామర్శించవచ్చు. కానీ ఇంతవరకు ఏ ఒక్కరిని కూడా పరామర్శించలేదు. మొన్న కల్తీ కళ్ళు పేరుతో కొంతమంది అస్వస్థతకు గురైతే హాస్పిటల్లో పడితే హుటాహుటీన వెళ్లి పరామర్శించింది. పరామర్శించడం మంచిదే, ఒక మంత్రిగా పరామర్శించాల్సిందే. కానీ మరి ఇంతమంది చనిపోతే, ఇంతమంది వికలాంగులైతే మరి ఎందుకు మా గురించి పట్టించుకోవట్లేదని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే ఎక్స్రేషియో అనేటువంటిది తాత్కాలిక ఉపశమనం కలిగించేటువంటి అట్లాంటిది కూడా మీరు ఎక్సైజ్ మినిస్టర్ అయి ఉండి మాకు ఇంతవరకు ఈ ఎక్స్రేషియో ఇవ్వడం లేదు. గతంలో మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నప్పుడు వెంటనే ఎక్కడైనా ఉంటే వారికి తెలియజేయగానే చెట్టు మీద నుంచి పడితే వెంటనే అందుబాటులో ఉంటే పరామర్శించడం, లేకపోతే ఫోన్లో అయినా మాట్లాడడం జరుగుతుంది కానీ జరిగింది. కానీ వీరు మాత్రం అసలు పట్టించుకునేటువంటి పాపాన పోవట్లేదు. పక్కనే మనకి ఓ గ్రామంలో చెట్లు నరికితే అక్కడికి పోవడానికి కూడా సాధ్యం కావట్లేదు. ఎక్కడైనా చెట్లు నరికినప్పుడు కూడా శ్రీనివాస్ గౌడ్ గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే వారు ఫోన్ చేసి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేటువంటి వారు. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా మనకి చనిపోయినా చెట్లు నరికినా గీతా కార్మికుల గురించి ఎక్సైజ్ మినిస్టర్ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇటీవల కాలంలో మనం చూసాం, ఈ పుష్ప సినిమా సందర్భంగా తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోతే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని కోటి రూపాయలు ఇప్పించారు. ఇప్పించాల్సిందే, ఒక ప్రాణం పోతే మళ్ళీ ప్రాణం రాదు. ఏ కుటుంబం అయినా బాధలో ఉంటే వారికి ఆర్థిక సహకారం చేయాలి. ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగినా లేకపోతే విద్యుత్తు పేలుడు సంభవించినా అక్కడికి మంత్రులు వెళ్తున్నారు, ఎక్స్గ్రేషియో ప్రకటిస్తున్నారు, ఇస్తున్నారు. కానీ మరి లక్షలాది మంది కల్లుగీత వృత్తి చేస్తూ స్వతంత్రంగా బతుకుతూ ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా బతుకుతూ కుటుంబాన్ని పోషిస్తున్న మా గీతా కార్మికులు చెట్ల మీద నుంచి పడితే కనీసం పరామర్శించినటువంటి పరిస్థితి లేదు. సంవత్సరాల తరబడైనా కూడా ఎక్స్గ్రేషియో అనేటువంటిది ఇవ్వడం లేదు. అందుకోసం ఈ 14వ తారీఖు నిరసన దీక్షలు, నిరాహార దీక్షలు పెట్టడం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి వీరికి ఇవ్వాల్సినటువంటి 12,96,00,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అయినా ప్రభుత్వం పట్టించుకోకపోతే, స్పందన లేకపోతే బాధితులందరితో చలో అసెంబ్లీ కార్యక్రమం కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అలాగే ఎక్స్రేషియోతో పాటు టాడీ కార్పొరేషన్ వాళ్ళు మాకు సహాయం చేయాలని చెప్పి 2021లో బుర్రా వెంకటేశం గారి దృష్టికి తీసుకెళ్తే ఎక్స్రేషియో చాలా లేట్ అవుతుంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చేది, మీరైనా తక్షణ సహాయం చేయమని చెప్పి అడిగితే వారు చనిపోయినటువంటి కుటుంబాలకి 25,000, ఎవరైనా దెబ్బలు తగిలితే 15,000 చొప్పున 2021 డిసెంబర్ నుంచి ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి వాటిని నిలిపేసింది. గతంలో గత టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఇచ్చారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఆపిండ్రు. మేము కొత్త పథకాలు ఏమి అడుగుతాలే, ఉన్న పథకమే ఉన్న స్కీమే ఇవ్వాలి. 400 కేసులు ఇవాళ పెండింగ్ లో ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి డబ్బులు కూడా పొన్నం ప్రభాకర్ గారు జోక్యం చేసుకొని వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి బాధితుల నిరాహార దీక్షలో ప్రజలు, ప్రజాతంత్రవాదులు, సంఘాల నాయకులు కూడా మద్దతు తెలిపి మా ఉద్యమానికి మద్దతు తెలపాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు మిత్రులారా.